హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి డిజర్ట్ చేసి చూపిస్తాను. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ చూసినా కానీ బాగా ట్రెండ్ అవుతుంది. ఇది మేము వేరే లెవెల్లో చేసేవాళ్ళం, కాకపోతే ఇక్కడ క్యారమిల్ యాడ్ చేసి చేస్తున్నారనమాట. ఇప్పుడు రోజుల్లో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉన్న 4 ఇంగ్రీడియంట్స్, ఓన్లీ 4 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకొని ఈ పుడింగిని మనం చేసుకోవచ్చు. ఏంటది అనుకుంటున్నారా? ఎగ్ పుడింగి చేస్తున్నాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేను 2 టైమ్స్ చేసి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే మీకు చూపిస్తున్నా. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసేసి బౌల్లో వేసేసి 3 బెడ్స్ 3 బ్రెడ్ స్లైసెస్ని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలా. 2 ఎగ్స్కి 3 బ్రెడ్ స్లైసెస్ అనేది సరిపోతుంది. ఇది తింటుంటే అచ్చం జున్నులాగా ఉంటుందండి. ఇలా బ్రెడ్ వేసేసిన తర్వాత ఒక కప్పు షుగర్ లేదా మీ టేస్ట్కి తగినంత షుగర్, మామూలు మెజర్మెంట్స్లో అయితే ఒక కప్పు షుగర్ అయితే పడుతుంది. తర్వాత కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, ఏ పాలైనా షుగర్ ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తోనే కప్పు షుగర్ వేసేసి వీటన్నిటిని తిరిగి మిక్సీ జార్లో వేసేసి మొత్తము ఎక్కడ ఏమీ లేకుండా ఫైన్గా మామూలు మన మిల్క్ ఎలా ఉంటుందో అలా వచ్చేటట్లు మిక్సీ చేసుకోవాలి. అలా చేసుకున్నా సరే ఇలా జల్లెల్లో వేసేసి ఏమీ లేకుండా ఒక్కసారి తిప్పుకొని మొత్తం ఉండలు కానీ ఏమీ ఉండకుండా ఫైన్గా వాటర్గానే ఉండాలి. అలా చేసేసుకున్న తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్యారమిల్ చేద్దాము. ఈ క్యారమిల్ చేయడానికి ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు షుగర్ తీసుకొని ఇలాగ వేసేసుకోండి. బాండి అంతా ఒకే చోట కుప్పగా వేస్తే కరగడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి బాండి అంతా స్ప్రెడ్ చేయండి. ఇంకా పెద్ద బాండి అయితే త్వరగా క్యారమిల్ వచ్చేస్తుంది. వేసేసి ఒక్క నిమిషం ఉంచేసి బాగా తిప్పండి. ఎక్కడ మన వేసినప్పటి నుంచి ఒక్క 2 మినిట్స్ కరగటం మొదలు పెడుతున్నప్పటి నుంచి తిప్పడం స్టార్ట్ చేయాలి. అంతకుముందు తిప్పవసరం లేదు. అప్పటి నుంచి క్యారమిల్ అయ్యే వరకు మీరు తిప్పుతూనే ఉండాలి. ఈ షుగర్ అంతా వాటర్ ఏమి వేయొద్దండి. వాటర్ వేస్తే క్యారమిల్గా రాదు, కలరింగ్ రాదు. వాటర్ వేయకుండానే షుగరే కరిగిపోవాల. ఇది కరిగేలోపు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. నా ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఎక్కువగా ఇంట్లో ఉపయోగపడేవి ఈజీగా చేసుకునే రెసిపీసే నేను చూపిస్తాను. అలాంటి వాటి కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. క్యారమిల్ చూసారు కదా, అలా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కొంచెం ఈ క్యారమిల్ని తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఆ బౌల్ అంతా అయ్యే వరకు లేదా క్యారమిల్ స్ప్రెడ్ అయ్యే వరకు చేసుకోండి. ఇంకా ముందే తీసేయొచ్చు. క్యారమిల్ తీసేయాలి అనుకుంటే కొంచెం క్రంచీగా ఉండిద్ది, కొంచెం స్టిక్కీగా ఉండిద్ది అని చెప్పేసి నేను అంతవరకు రానిచ్చాను అనమాట.
గట్టిగా అయిపోయిందా?
లేకపోతే కొంచెం వాటరీగా ఉన్నప్పుడే తీసేసుకోవచ్చు. తర్వాత అదంతా మనం కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ చేసుకుని ఉంచుకున్న సిరప్నంతటిని దాంట్లోకి వేసేసి, ఇది మనము జున్ను ఎలా ఉడకబెడతాము, ఒక బౌల్ పెట్టేసేసి కొంచెం ఒక గ్లాసు వాటర్ వేసేసి ఒక స్టాండ్ పెట్టేయాలి. దీంట్లోకి ఒక స్టాండ్ పెట్టేసేసి స్టాండ్ పైన మనము వేసి ఉంచిన మిక్సీ వేసి ఉంచిన సిరప్ ఉంచిన బౌల్ని ఈ గిన్నెలో పెట్టేసేసి ఈ గిన్నె మీద మూత పెట్టేయాల. ప్లస్ మనము ఆవిరి పెట్టడానికి పెట్టిన దాంట్లో కూడా ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టేసి వదిలేసేసేయండి. హై ఫ్లేమ్లోనే పెట్టండి, ఏమీ ఇష్యూ ఉండదు, త్వరగానే ఉడికిపోతుంది అన్నమాట. అది 10 నిమిషాల తర్వాత ఒక్కసారి తీసి చూడండి ఎక్కడైనా ఏమైనా ఉందో. నాకు కొంచెం ఇంకా అడుగున తగులుతుంది, వాటర్గా తగులుతుంది. మనకి ప్లెయిన్గా రావాలి మనం లోపల గుచ్చి తీస్తే. అందుకని చూడండి కొంచెం నాకు తగులుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికిచ్చేసాం. మొత్తం 15 నిమిషాలు నాకు ఇది ఉడకడానికైతే టైం పట్టింది. ఎక్కడ లోపల అడుగున ఏమీ ఉండకుండా చక్కగా వచ్చేసి దానికి చూడండి ఇప్పుడు ఫ్రీగా వచ్చేసింది. చక్కగా లోపల వరకు హోల్ లాగా పడింది. అలా హోల్ పడాలా, పడిందంటేనే ఉడికినట్లు. నేను ఫస్ట్ టైం ట్రై చేసింది ఇదైతే మీకు చూపిస్తుంది. కట్ చేయడం నాకు కుదరలేదు ఫస్ట్లో, కొంచెం అటు ఇటు కట్ అయింది, అందుకని షేప్ కొంచెం రాలేదన్నమాట. సెకండ్ టైం కట్ చేసింది అయితే చక్కగా షేప్ వచ్చింది. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోండి. నాకైతే నేను చూసుకోకుండా అటు ఇటు కట్ చేశాను. ఫస్ట్ టైం చేసిన కేక్ ఇది, దాన్ని మీకు చూపించాలి ఎలా షేప్ అవుట్ అవుతుంది, నేను కట్ చేసిన విధానాన్ని కట్ చేస్తాను మీకు జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాను. షేప్ అవుట్ అయిపోయింది ఇలా కట్ చేస్తే. క్యారమెల్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, బాగుంది. దీనికి ఇలా వచ్చిందని చక్కగా కట్ చేసేసుకుంటే జున్ను ముక్కల్లాగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంది. టేస్ట్ అయితే మాత్రం ఒక్క షేప్ అవుట్ అయింది అంతే, కానీ మన షేప్గా కాకుండా లోపలికి వెళ్ళడానికి ఏముంది చెప్పండి. చక్కగా అలా తినేసేస్తే సూపర్గా ఉండిద్ది. నెక్స్ట్ది అయితే చక్కగా షేప్ వచ్చింది. నేను నెక్స్ట్ డే 2 డేస్ తర్వాత మళ్ళీ అడిగితే మా ఇంట్లో వాళ్ళు చేయమన్నారు. చేస్తే చక్కగా ఇలా షేప్ వచ్చేసింది. దీన్ని నీట్గా కట్ చేసేసుకొని ఒక చిన్న స్లైసెస్, చిన్న చిన్న ముక్కలుగా కేక్ ముక్కలు మనం ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకొని తీసి ఒక చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 డేస్ ఉంటుందండి, అంతకు మించి ఉండదు. లేదు వేడిగా తినేయాలంటే ఆ రోజు వరకు తినేస్తే సరిపోతుంది. చూడండి జున్ను ముక్కలాగా ఎంత చక్కగా ఉందో. మీరు ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, హెల్త్కి హెల్తీ ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు పెట్టే స్నాక్సే కాకుండా డిఫరెంట్గా ఇలాంటివి పెట్టండి. ఇవి చూస్తున్నారు కదా my dear unsubscribers, please ఒక్కసారి మీరు లెఫ్ట్ సైడ్ సబ్స్క్రైబ్ చేసిందా లేదా ఒక్కసారి బటన్ చూడరా. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు నేను పోస్ట్ చేసిన వెంటనే రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయడం కంపల్సరీ అన్నమాట. తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయమని అడుగుతున్నా. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది. నా ఛానల్లో అయితే నాకు సర్ప్రైజ్ ఇచ్చింది ఏంటి అంటే పూరిలాగా పొంగే ఎగ్ చపాతీ 4K views దాటిపోయింది. ఫస్ట్ టైం నాది పాపులర్ అయిన వీడియో. అది ఎవరికైనా కావాలి అంటే మీరు చూడండి, చాలా బాగుండిద్ది. అది రెసిపీ కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.